కన్నడ నటి pavitrajayaram బుల్లితెర ప్రేక్షకులకి నిన్నే పెళ్ళాడతా అనే సీరియల్తో పరిచయమై తర్వాత స్వర్ణ ప్యాలెస్, త్రినయని సీరియల్లో తిలోత్తమ క్యారెక్టర్తో అయితే నెగిటివ్ షేడ్లో కూడా చాలా చక్కని నటనతో ప్రేక్షకులకి బాగా దగ్గర అయ్యారు. pavitrajayaram గారు తన భర్తతో విడిపోయారు. తనకి ఇద్దరు పిల్లలున్నారు, ఒక బాబు అలానే పాప. ప్రస్తుతం అయితే pavitrajayaram Chandrakant అనే నటుడితో ప్రేమలో ఉన్నారు. అయితే pavitrajayaram గారు అర్ధాంతరంగా మరణించారంట. కార్ యాక్సిడెంట్లో మరణించినట్లు చంద్రకాంత్ తనతో తీసుకున్న ఒక ఫోటోని షేర్ చేసుకుంటూ, పాప నీతో దిగిన లాస్ట్ ఫోటో రా ఇది, నమ్మలేకపోతున్నాను, నన్ను ఒక్కడిని చేసి వదిలేసి వెళ్ళిపోయావు, ఒక్కసారి మామ అని పిలవ్వే please, my Pavi is no more, please రా కమ్ బ్యాక్ ప్లీజ్ అంటూ తను షేర్ చేసుకోవడంతో ఈ పోస్ట్ చూసిన నెటిజన్స్ అందరూ చాలా బాధాకరంగా ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. pavitrajayaram గారి మరణ వార్తను తెలుసుకున్న విష్ణుప్రియ అయితే you are too young to leave us, return if possible Pavi ma'am అంటూ షేర్ చేసుకున్నారు. సీరియల్ నటులందరూ శోకసంద్రంలో మునిగారు. ఈ విషయాన్ని ఇప్పటికీ ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారు. pavitrajayaram గారి ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని మన ఛానల్ ద్వారా కూడా మనమైతే కోరుకుందాం. అయితే నెటిజన్స్ అందరూ rest in peace Pavitra ma'am గారు అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు.